Welcome to Pura Local News. Karimnagar జిల్లా శంకరపట్నంలో మానవత్వం మంట కలిసింది. నవమాసాలు మోసి కనిపెంచిన ఓ మాతృమూర్తిని రోడ్డుపైనే వదిలేసింది. కనీసం తిండి కూడా పెట్టలేని దైన్యం ఆ తల్లిది. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తాడికల్కి చెందినటువంటి ఎనభై ఏళ్ల బొల్లం లచ్చమ్మ అనే వృద్ధురాలికి ముగ్గురు కుమారులు. పెద్ద కొడుకు మృతి చెందగా రెండో కొడుకు తాడికల్లోనే ఉంటున్నాడు. వంతుల వారీగా ఆ తల్లిని చూసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో రెండో కొడుకు భార్య మహారాష్ట్ర నుంచి తన వంతు సమయం పూర్తవడంతో ఆమెను తాడికల్కు తీసుకొచ్చింది. ఇక మూడో కొడుకు తన ఇంటికి తీసుకువెళ్ళకపోగా రోడ్డుపైనే వదిలేశాడు. కొందరు విమర్శించగా పాడుబడిన ఇంట్లోకి తరలించారు. కనీసం తిండి కూడా పెట్టకుండా వదిలేశారు. విషయం తెలుసుకున్న అధికారులు చిన్న కొడుక్కి కౌన్సిలింగ్ చేశారు. కాగా భూమి సమస్యలతోనే లచ్చమ్మను పట్టించుకోవట్లేదనే ఆరోపణలు వస్తున్నాయి. కాగా బుద్ధి మాటలు చెప్పబోయిన వారిపై బండరాయితో దాడి చేయబోయిన పరిస్థితి నెలకొంది. ఇక చిన్న కొడుకు తీరు పట్ల ప్రజలు అసహించుకుంటున్నారు.
ఓ నాయన, నేను బతక కొడుక, గోస కొడుక, నిద్ర పోతుందో కొడుక, నిద్ర ఎక్కడిది, నిద్ర లేదు. కింద భూమి కావాల్సింది భూమి కావాలి పెద్దోళ్ళ దగ్గర పోతే కాదు కాదా గిట్లా. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు, బిడ్డ కొడుకు ముగ్గురు. వాళ్ళకేంటి, వాళ్ళు మంచిగానే ఉండరు. నేను బాగలేని దాన్ని నేను.
బొల్లం లచ్చమ్మ అనేట ఆమె మనవడు గడ నిలబడ్డాడు. కోట్ల సులోచన దుకాణం కాడ నిలబడ్డప్పుడు ఈ బొల్లం సమ్మె అనేట ఆయన బండ పట్టుకొని ఆయన మీదకి వస్తాడు. అప్పటికి అప్పటి వరకు ఏం జరిగింది అన్నది వాస్తవంగా నాకు తెలియదు. బండ పట్టుకొని నువ్వే చేస్తానవరు ఇదంతా, నువ్వే రా పెస్కి ఇచ్చినావు, నువ్వు ఇదంతా షో చేస్తానవరా అని అప్పటికి పెసోలు వచ్చిర్రు, వీడియో తీస్తారు. ఇదంతా సమస్య తీసే సమయంలో బండ పట్టుకొని ఆ బొల్లం రా సంప ఆయన దగ్గరికి రాముల ఆయన దగ్గరికి పోయేటప్పుడు ఆయన మీదకి ఎందుకు పోతానో, సమస్య ఏంది, బండ ఎత్తేస్తే దెబ్బ తాకుతుంది, గొడవ అవుతుంది కదా అంటే ఈ బొల్లం సమ్మె అనేట ఆయన నన్ను తిడితే, అరే నీ తల్లి కాదా ఇట్లా గంజి పోతారు అంటే తల్లి కదా, మళ్ళీ కని నిన్ను కని పెద్ద చేసి పాలిస్తేనే కదా నువ్వు ఇంతటోని అయింది, నువ్వు ఇలా నీ తల్లికి గంజి పోయని అనుడు ఇది కరెక్ట్ కాదు, నువ్వు పోయాలంటే నువ్వెందులో చెప్పేది, నువ్వు తీసుకుపోయి సాదుకోపో అది అని ఎట్లా అట్లా అట్లా నన్ను కూడా బూతు మాటలు విడిచిపెట్టిండు. విడిచిపెట్టినప్పటికైనా కానీ ఎందుకంటే కానీ ఈ తల్లికి వచ్చిన లెక్క ఏ తల్లికి కూడా సమాజంలో రావద్దు, అది నా పగదా నా శత్రువు కూడా రావద్దని నేను కోరుకుంటానండి. ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు, చిన్న బిడ్డ చనిపోయింది, పెద్ద కొడుకు చనిపోయిండు. పెద్ద కోడలు వచ్చి గత ఆరు నెలల కింద తీసుకుపోయింది తీసుకుపోయింది తీసుకుపోయి నిన్న తీసుకొచ్చిందట. నాకు తెలియదు, నిన్న తీసుకొచ్చి ఆమె దగ్గరికి పోయి వచ్చేటప్పుడు ఎప్పుడైనా మంచిగానే ఉంటుంది. పోంగా పోంగ ఇక్కడ ఖరాబ్ అయిపోతుంది, కానీ అనుష లాగా మంచిగా ఉంటుంది. మేము మేము చూస్తాం కదా వీళ్ళే అలా పెద్ద కోడల దగ్గరికి పోయి వచ్చినాక ఎప్పుడైనా మంచిగా ఉంటుంది. కానీ ఇక్కడ అరుచుకోవడానికే చిన్న కొడుకు ఆస్తి ఆస్తి కోసం నాకు పట్ట చేయి, నాకు ఈ భూమి అని అలా పాలు కావాలి, ఈ ఇల్లాలు జాగా కావాలన్న స్వార్థంతో మాట్లాడు తప్ప వేరేం కాదు. వాళ్ళ కొడుకు భూమి ఏదైనా ఉంటే మే మేమంటున్నాం ఊరు పక్షాన భూమి ఉంటే అమ్మి పెట్టు, తల్లే కదా. సరే నీకు అన్న ఇతర అంటారు, అన్న విలువకి ఎవరి విలువకు పొత్తులు పొత్తుల భూమి అమ్మి ముసలామె పెట్టాలి. కానీ కన్న తల్లి నడుచుకోకపోవడం అయితే ఇంత దుర్మార్గతనం అయితే నేను ఎక్కడ చూడలేదు. ఇది అయితే కరెక్ట్ కాదు నాకు తెలిసిన. ఇద్దరు పాపం వీళ్ళ బిడ్డుండే ఊళ్ళే, ఆమె పరిస్థితి మంచిగా లేకుండా కానీ ఆమె కూడా సాధింది ఊళ్ళే సాధింది, గంధం రాజావని ఆమె సాధింది. ఆమె వాళ్ళ వాళ్ళ కొడుకు పాపం చచ్చిపోయిండు. ఆమె వాళ్ళ ఊళ్ళు పోయి వేరే అలస పోయి బతుకుతారు. ఆమె ఇక్కడ ఉన్న ఆమె అరుచుకును అలా పెద్ద బిడ్డ, అలా పెద్ద బిడ్డ ఉన్నప్పుడు ఆమె సూపులో ఏదో కూడా బతికింది ఇన్ని రోజులు. ఇక ఎప్పుడన్నా పోతే పెద్ద కోడలు లోపం, అలా కోడలను అడిగిన చిన్న కోడలు అది కాదు నీ తల్లి అయితే నీ తండ్రి అయితే గిట్నే ఉండునా, ఇది పరిస్థితి కాదు కదా అన్న కానీ కూడా ఆమె కూడా బూతు మాటలే. ఈయన ఆమె తిట్టుడు అప్పుడు పన్నెండు గంటల సమయం. భూమి ఎకరం బాగా భూమి ఉంటుంది, ఆ భూమి సందర్భం ఆస్తి కావాలి కానీ నిన్ను అరుచుకోను నేను అనేది చిన్న కొడుకు వాదన, చిన్న కోడలు వాదన. ఇది వాస్తవం చెప్పాలంటే అది కరెక్ట్ కానే కాదు, అది ఆస్తి కోసమే.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura Local.